ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు 11 అధ్యాయాల వరకు ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో 12వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను పరిశీలన చేద్దాం. ప్రియులరా, ఒక్క మాట గమనించండి. MPR message అను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ వీడియోలు సరదా కోసము లేదా కాలయాపన కోసము మీరు చూడకండి. దేవుని వాక్యము జీవము కలిగినది, నీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగినది గనుక ఆశతో ఆపేక్షతో మనస్ఫూర్తిగా వాక్యాన్ని వినటానికి సిద్ధపడి వీడియోలు చూడండి. అప్పుడే మీ ఆత్మీయ జీవితానికి మేలు కలిగిస్తుంది అనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తున్నాను. దేవుడు నాకు అప్పగించినటువంటి పని సర్వలోకమంతటా సువార్త ప్రకటించు అని ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞకు లోబడి ప్రయాసతో పని కలిగి ఈ వీడియోలు మీ ముందుకు తెస్తూ ఉన్నాను. కనుక సరదా కోసం చూడకండి, కాలయాపన కోసము అంతకంటే చూడకండి. శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో వాక్యాన్ని ఆశించి అపేక్షించి నా ఆత్మకు జీవమిస్తుంది ఈ వాక్యము అన్నటువంటి విశ్వాసంతో వినాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రశ్నలు మీకు అర్థం కాకపోతే పదే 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 చదవండి. చదివినటువంటి వాక్యాన్ని వినండి. ప్రకటన గ్రంథం అదే తెలియచేస్తుంది. ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వినువారును చదివి విని వాటిని గ్రహించువారును గైకొనువారును ధన్యులు అంటుంది వాక్యం. కనుక నీకు చదువు రాకపోతే విను, విన్నటువంటి నీవు గ్రహించు, గ్రహించి వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించుట కొరకు సిద్ధపడు. నిన్ను సిద్ధపరిచే పనిలోనే నేను ఈ వీడియోలు మీ ముందుకు తెస్తూ ఉన్నానన్న సంగతి మీరు గుర్తించాలని మనం చేస్తూ ఉన్నాను. మంచిది, అంశంలోనికి వెళదాం. ఆదికాండము 12వ అధ్యాయము అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలలో మొదటి ప్రశ్న, దేవుడు అబ్రాహామును ఏ దేశము నుండి ఏ దేశమునకు వెళ్ళమన్నాడు? దేవుడు అబ్రాహామును ఏ దేశము నుండి ఏ దేశమునకు వెళ్ళమన్నాడు? సమాధానం, అబ్రాహామును హారాను దేశములో ఉన్నటువంటి అబ్రాహామును హారాను దేశము నుండి కనాను దేశమునకు వెళ్ళమన్నాడు. కనాను దేశమునకు వెళ్ళమన్నాడు. రెండవ ప్రశ్న, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అని ఎవరు ఎవరితో అన్నారు? నిన్ను గొప్ప జనము చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అని ఎవరు ఎవరితో అన్నారు? సమాధానం, దేవుడైన యెహోవా అబ్రాహాముతో అన్నాడు. మూడవ ప్రశ్న, అబ్రాహాము హారాను నుండి బయలుదేరినప్పుడు ఆయన వయస్సు ఎంత? అబ్రాహాము హారాను దేశము నుండి కనాను దేశమునకు బయలుదేరినప్పుడు ఆయన యొక్క వయస్సు ఎంత? సమాధానం, అబ్రాహాము హారాను నుండి బయలుదేరి కనాను దేశమునకు వెళ్ళేటటువంటి సమయంలో ఆయన యొక్క వయస్సు 75 సంవత్సరాలు. 75 సంవత్సరాలు. 4, అబ్రహాముతో పాటు బయలుదేరినది ఇంకా ఎవరెవరు? అబ్రహాముతో పాటు బయలుదేరినది ఇంకా ఎవరెవరు? సమాధానం, అబ్రహాముతో పాటు అబ్రహాము భార్య అయినటువంటి శారాయి, అలాగే అబ్రహాము తమ్ముడైనటువంటి హారోను కుమారుడగు లోతు, అలాగే వారిరువురు సంపాదించుకున్నటువంటి ఆస్తి. అబ్రహాము భార్య, లోతు వారు సంపాదించుకున్నటువంటి ఆస్తిని తీసుకుని బయలుదేరారు. ఐదో ప్రశ్న, అబ్రాము ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చాడు? అబ్రాము ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చాడు? సమాధానం, షెకెమునందలి ఒక స్థలము దాకా దేశ సంచారం చేశాడు. దేశ సంచారము చేసి మోరే దగ్గర ఉన్న సింధూర వృక్షం దగ్గరికి వచ్చాడు. మోరే దగ్గరనున్న సింధూర వృక్షం దగ్గరికి వచ్చాడు. ఆరో ప్రశ్న, కనానీయులు ఎవరు? వారి వంశముల యొక్క మూల పురుషుడు ఎవరు? కనానీయులు ఎవరు? వారి వంశముల మూల పురుషుడు ఎవరు? సమాధానం, కనానీయులు కూడా నోవాహు సంతతికి చెందినవారే. కనానీయులు కూడా నోవాహు సంతతికి చెందినవారే. వారి యొక్క మూల పురుషుడు నోవాహు కుమారుడైనటువంటి హాము. నోవాహు కుమారుడైన హాము. ఏడవ ప్రశ్న, అబ్రాము యెహోవాకు బలిపీఠము ఎక్కడ కట్టాడు? ఎప్పుడు కట్టాడు? అబ్రాము యెహోవాకు బలిపీఠము ఎక్కడ కట్టాడు? ఎప్పుడు కట్టాడు? సమాధానం, పడమట ఉన్న బేతేలునకు తూర్పున ఉన్న హాయికిని మధ్య ఉన్న ప్రాంతంలో గుడారము వేసి అక్కడ బలిపీఠము కట్టాడు. కనాను దేశము నీకును నీ సంతానమునకును ఇచ్చేదనని దేవుడు చెప్పినందున బలిపీఠము కట్టాడు. ఎనిమిదవ ప్రశ్న, అబ్రాము గుడారము వేసి ప్రార్థన చేసింది ఎక్కడ? అబ్రాము గుడారము వేసి ప్రార్థన చేసింది ఎక్కడ? సమాధానం, బలిపీఠము దగ్గర. బలిపీఠము దగ్గర. 9, కనాను దేశంలో కరువు వచ్చినప్పుడు అబ్రహాము ఏ దేశమునకు వెళ్ళి నివసించెను? కనాను దేశములో కరువు వచ్చినప్పుడు అబ్రహాము ఏ దేశమునకు వెళ్ళి నివసించెను? సమాధానం, కరువు వచ్చినప్పుడు అబ్రహాము కనాను దేశము నుండి బయలుదేరి ఐగుప్తు దేశమునకు వచ్చి అక్కడ నివసించాడు. ఐగుప్తు దేశానికి వచ్చి నివసించాడు. 10వ ప్రశ్న, శారాయితో ఇదిగో నీవు చక్కని దానవు, ఇదిగో నీవు చక్కని దానవు అని ఎవరన్నారు? ఇదిగో నీవు చక్కని దానవు అని ఎవరన్నారు? సమాధానం, అబ్రహాము తన భార్య అయిన శారాయితో అన్న మాట ఇది. 11, అబ్రహాము శారాయితో నీవు నా సహోదరివి అని ఎవరికి చెప్పమన్నాడు? అబ్రహాము శారాయితో నీవు నా సహోదరివి అని ఎవరికి చెప్పమన్నాడు? సమాధానం, ఐగుప్తు రాజైన ఫరో రాజునకు అతని అధిపతులకు చెప్పమన్నాడు. ఐగుప్తు రాజైన ఫరో రాజుకును ఆయన యొక్క అధిపతులకును చెప్పమన్నాడు. 12, ఫరో అధిపతులు శారాయిని చూచి ఎవరి ఎదుట ఆమెను పొగిడిరి? ఫరో అధిపతులు శారాయిని చూచి ఎవరి ఎదుట ఆమెను పొగిడిరి? సమాధానం, ఫరో అధిపతులు శారాయిని చూచి ఆమెను గూర్చి ఐగుప్తు రాజైన ఫరో ఎదుట పొగిడిరి. ఐగుప్తు రాజైన ఫరో ఎదుట పొగిడిరి. 13, ఐగుప్తు రాజులకు ఉన్న బిరుదు పేరేమిటి? ఐగుప్తు రాజులకు ఉన్నటువంటి బిరుదు పేరేమిటి? సమాధానం, ఐగుప్తు రాజులకు ఉన్నటువంటి బిరుదు ఫరో అన్నటువంటి బిరుదు.
ఫరో అన్నటువంటి బిరుదు. 14. ఫరో అబ్రహామునకు మేలు చేయుటకు కారణమేమి? యెహోవా ఫరో రాజును ఎందును బట్టి మహావేదన చేత బాధించాడు? ఫరో అబ్రహామునకు మేలు చేయుటకు కారణమేమి? యెహోవా ఫరో రాజును ఎందును బట్టి మహావేదనల చేత బాధించెను? సమాధానం: అబ్రహాము భార్య శారాయిని బట్టి దేవుడు ఫరోను అతని ఇంటి వారిని బాధించాడు గనక ఫరో రాజు దేవునికి భయపడి అబ్రహామునకు మేలు చేశాడు. 15. ఈమె నీ భార్య అని నాకెందుకు చెప్పలేదు అని ఎవరు ఎవరితో అన్నారు? ఈమె నీ భార్య అని నాకెందుకు చెప్పలేదని ఎవరు ఎవరితో అన్నారు? సమాధానం: ఫరో రాజు అబ్రహాముతో అన్నాడు. 16. ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? సమాధానం: ఈ అధ్యాయంలో 20 వచనాలు ఉన్నాయి. ప్రియులరా, వీటితో పాటు మీరు కూడా ధ్యానం చేసి ఇంకా శోధించి వాక్యమందు బలపడగలరని నేను మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.